ఏమన్నా పథకాలు వచ్చినాయి ఏమన్నా? ఏదమ్మా? ఏమ్మా ఏంటి పెట్టేస్తారు? ఇల్లుకి పెట్టుకోలేదు వరకు, ఇప్పుడు పెట్టుకుంటారు. 2 నెలలు ఇల్లుకి కూడా వస్తుంది. అప్లికేషన్ వారం రోజుల్లోపు వస్తుంది సచివాలయం.
జై జై బడేటి!
ఏమ్మా ఏంటి
మా అమ్మాయి అని
ఈ అమ్మాయి ఇల్లు లేదా? కొత్త ఇల్లు పెట్టుకోండి. వారం రోజుల్లోపు యాప్ ఓపెన్ అవుతుంది సచివాలయంలో. వారం 10 రోజుల్లోపు ఓపెన్ అవుతుంది, పెట్టుకోండి. 2 సెంట్లు లేదంటే అక్టోబర్లో ఇస్తారు. ఇల్లు లేకుండా ఎవరు ఉండరు. అన్ని మార్చి లోపు అన్ని కంప్లీట్ అవుతుంది. పాత వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ కడతారు. బోర్డు స్థలం ఉంది. మా అయితే 2-3 వేల మంది ఉంటారు. ఏలూరు అంటే ఏలూరు నియోజకవర్గంలో అందరికి కూడా ఇస్తారు. తల్లికి వందనం పడిందా? పాప పడిందా? పడింది. యూనిఫామ్ సర్టిఫికేట్ రాయించారా? హాస్పిటల్ చూపించారు. ఎక్కడ చూపిస్తున్నారు? ఎక్కడైనా తీసుకెళ్దాం, నేను చెప్తాను. ఇగో కమలి, దీన్ని రాసుకో, ఫోన్ నెంబర్ ఇది రాసుకో. ఎక్కడ కమలేశ్వరం అంటే మీకు ఇదివరకు దానిలో ఉన్నప్పుడు పెట్టుకున్నాం. 100% ఒక వారం 10 రోజుల్లోపు యాప్ ఓపెన్ అవుద్ది. అందులో పెట్టుకుంది అవ్వకపోయినా అక్టోబర్లో నీకు 100% రాయిస్తాను. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, అన్ని సమస్యలు తీర్చలేకపోయినా మీకు మేజర్గా ఏదైతే ఉందో ఇంటికి సంబంధించి కానీ, రేషన్కి సంబంధించి కానీ, గ్యాస్కి సంబంధించి.
బయటకు వచ్చి నుంచి
ఏం మీకు ఏమి స్కీమ్లు ఏమి లేవా? వచ్చిందో తల్లికి వన్నా. మరి మీరు ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేస్తే ఎలాగా, గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయాలిగా. డ్రెస్ వస్తుంది, చక్కగా బుక్స్ వస్తాయి, అన్ని ఇంప్రూవ్మెంట్ చేశారు. మీరు కూడా మరి ప్రభుత్వానికి సహకరించాలి కదా. అది ఆ విధంగా కూడా ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తున్నప్పుడు గవర్నమెంట్ స్కూల్లో ఎంత స్ట్రెంత్ పెరిగితే అంత మంచిది. అంత హ్యాపీనా? ఏంటమ్మా ఓన్ హౌస్ అలాగే పెట్టుకున్నావా? ఇప్పుడు యాప్ ఓపెన్ అవుద్ది, పెట్టుకో. వారం 10 రోజుల్లోపు సచివాలయంలో ఇచ్చేసుకో. స్థలం వస్తుంది, స్థలం వచ్చాక కట్టించారు చెప్తాను. అందరికి ఓన్ హౌస్ లేని వాళ్ళు ఎవరు మీ దగ్గర నుంచి స్పందన తెలుసుకోవడం కోసం చిన్న చిన్నవి ఉంటాయి, అన్ని మనం చేయకపోయినా ఇబ్బంది లేకోకుండా ఉన్నదా లేదా అనేది.
నేను వస్తున్నా 10 నిమిషాలు.
ఏం చదువుతున్నాను? సర్వీస్ ఉందా మీకు?
5 సంవత్సరాలు
వాలంటీర్ రిటైర్మెంట్ పెడతారండి?
పిల్లడికి మెకానిక్ అండి.
ఆర్టీసీలో మళ్ళీ మీకు మీ అబ్బాయికి వేయాలి,
5 సంవత్సరాలు సర్వీస్ ఉండగా ఆ కొడుకు ఇచ్చేది.
వేస్తారు.
అది గవర్నమెంట్ ఈయన రిఫర్ చేస్తారు, కానీ గవర్నమెంట్ నుంచి మీ డిపార్ట్మెంట్లోకి వెళ్ళి మీరు తెచ్చుకోవాలి.
మీరు పెట్టారా? మీరు అప్లికేషన్ పెట్టారా?
పెట్టానండి.
పెట్టారా ఆల్రెడీ? మీ అర్జీ ఇదా?
అవును సార్, ఒకసారి వచ్చానండి అక్కడికి.
ఇది ఉంచేయండి, ఇది ఉంచండి, ఇది పెట్టి నేను చెప్తాను.
బాగా పార్టీ తీవ్రవాదులు.
పెన్షన్ వస్తుందా? ఏ మీకు పెన్షన్ లేదా ఏంటి? ఏ
నడవలేకపోతున్నాను.
ఏమ్మా పెట్టుకోండి. మీకు పెన్షన్ ఎందుకు లేదా?
ఆయనకు వస్తుంది, భర్తకు వస్తుంది.
ఏం అసలు నడవలేదండి, కాలు తీసి ఖాళీ లేదు ఇంట్లోనే. ఇంకా 3 సంవత్సరాలు మట్టి చాలా హాస్పిటల్ చూపించాను.
సదరం సర్టిఫికేట్ కానీ రాస్తే ఈవిడికి కూడా వస్తుంది పెన్షన్. రాయిస్తే ఈవిడికి వస్తుంది సదరం సర్టిఫికేట్.
ఓపెన్ అయినప్పుడు తర్వాత ఏంటంతా బాగానే ఉందా?
పెద్ద
నేను మీకేం వస్తున్నాయి? పెన్షన్ వస్తుందా? సంతోషంగా ఉన్నారా? కూర్చోండి, అటు చూడండి. ఏం పెన్షన్ వస్తుంది? సంతోషంగా ఉన్నావా? అవుతున్నావు అంటే సంతోషంగా ఉంటావు. అటు చూడు.
వీళ్ళ అబ్బాయి అప్పుడు ఎస్సీ లోన్ పెట్టాడనే మనం చేపిద్దాం అని చెప్పాము. కొద్దిగా ఆగినాయి కాబట్టి ఈసారి వచ్చినప్పుడు కంపల్సరీ అడిగి చేపిద్దాం.
అంటే లోన్
అది ఇదంతా కరడు కట్టిన తీవ్రవాదులు వీళ్ళు పార్టీకి ఈ బెల్ట్ అంతా.
ఎవరు బాగా పెన్షన్ రేషన్ వస్తుందా? రేషన్ వస్తుందా? గ్యాస్ బండ్ డబ్బులు పడియా?
పువ్వులేసే కత్తిరిస్తా, పువ్వులంతా దొరదల దొరదల కింద ఉన్నది.
సంతోషమేనా? 2,50,000 2,50,000 పెట్టేసుకో. ఏం నీదే 3 లక్షలు 4 లక్షలు 2,50,000 పెట్టేసుకో. మళ్ళీ 100 ఇచ్చి మాకు 2,50,000. ఏమ్మా ఏంటి అన్ని బాగానే ఉన్నాయా? గ్యాస్ వస్తున్నాయా? ఉందా? రేషన్ వస్తుందా? అంత ఇంట్లో పిల్లలు ఉన్నారా? పడిందా తల్లికి వందనం? అన్ని పడినాయి. అంతా లాటరీ, అందుకని నవ్వుతున్నావు. వాళ్ళు ఎక్కడ మమ్మల్ని నిలదీయకోకుండా అన్ని పడినాయి. ఏదో వందలో ఒకటి ఒకటి అలా ఉంటాయి కదా. Thank you.
నేను చేపిస్తాను.
అంతా హ్యాపీనా? బాగానే ఉందా? స్థలానికి పెట్టుకో, ఇస్తారు డెఫినెట్గా. కొత్తదే ఒక వారం రోజుల్లోపు పెట్టుకో, మన వాళ్ళు చెప్తారు వచ్చినప్పుడు పెట్టుకో. లేకపోయినా అక్టోబర్లో మన దగ్గర 1 సెంట్ వస్తుంది. నువ్వు ఇప్పుడు ఆన్లైన్ చేసుకుంటే 2 సెంట్లు కాబట్టి దానికి పెట్టండి. కుదిరితే అది, లేకపోతే
మొత్తం అంతా టీడీపీ అండి.
ఇంకెందుకు స్థలం లేని వాళ్ళు ఎవరు ఉండరు.
వచ్చేదండి మధ్యలో
దేనికని ఆశా వర్కర్ని ఆపేస్తారా లేకపోతే
అందులో ఆశా వర్కర్లకు వస్తున్నాయండి, నాకే రావట్లేదు.
నీకు ఏ కారణం? ఒకసారి దీన్ని ఏంటనేది వెంకటరావు దేనికి ఆగిందనేది వెరిఫై చేయించండి. మళ్ళీ ఇప్పుడు రెక్టిఫై చేయాలని కొత్త వచ్చినప్పుడు రెక్టిఫై చేయాలని అసలు కారణం తెలియాలి కదా.
అలాగే అలాగే. అవునవును, సచివాలయంలో వెరిఫై చేపిస్తాను. 6 లెవెల్స్ వెరిఫై చేపిస్తాను.
అవును, ఎక్కువ వస్తుంది అంటే సీడింగ్ చేయించింది, రాలేదంటే కరెంట్ బిల్ అంటే అడ్జస్ట్ చేస్తారు మీ పాత బిల్లు తీసి.
అలాగే అలాగే. వీఆర్ఓ గారు ఉన్నారమ్మా.
ఏమ్మా చెప్పండి, మీ అభిప్రాయం చెప్పండి. పర్లేదు, విమర్శ ఉన్నా పర్వాలా, ఇది ఉన్నా పర్వాలా.
ఏ సమస్యలు చెప్పండి.
పోయినసారి
ఇల్లు రాలేదు,
ఇల్లు రాలేదు పెట్టుకో, ఇప్పుడు పెట్టుకోండి. ఇప్పుడు అది ఇల్లు లేని వాళ్ళు ఎవరు ఉండరు. గతంలో ఇల్లు వచ్చినా ఓన్లీ స్థలమే వచ్చింది. ఆ స్థలాలతో పాటు మీ ఇల్లు కూడా కట్టించి ఇచ్చేస్తాం. మీకు వారం 10 రోజుల్లోపు ఓపెన్ అవుతుంది. అది అప్పుడు పెట్టుకుంటే అవ్వకపోయినా అక్టోబర్ నెల ఆఖరికి మనకి దాంట్లో మిగిలినవి ఇచ్చేస్తాం. ఏలూరు నియోజకవర్గంలో పెద్దగా ఎక్కువ మంది ఏం లేరు. నాకు తెలిసి ఒక 5,000 మందిలోనే ఉంటారు. ఏంటి హైయెస్ట్ 5,000 స్థలాలు మనకు ఉన్నాయి. డెఫినెట్గా అలాట్ చేస్తాం. కొత్తగా ఏం కొన్న అవసరం లేదు.
నేను రాకముందే లేదు మేము ఉపయోగించేవాళ్ళం. మీరు వచ్చి హెల్ప్ చేసిన మాకు అదే
పోనీ అదే చొక్కా వేసుకొచ్చాను మళ్ళీ నీ దగ్గర. ఓకే, thank you.
Photo
పుచ్చుకో.
మంచి దాంట్లోనే తీసుకొచ్చి.
అలాగే
హ్యాపీ బర్త్డే.
యేసు ప్రభు మమ్మల్ని చల్లగా చూడాలి.
అలాగే ఆయన నోట్ చేసుకో.
ఫస్ట్ టైం 5 ఇయర్స్ నుంచి ఎమ్మెల్యే ఈ రోడ్డుకి రాలేదు. మీరు వచ్చింది మాకు హ్యాపీ.
మళ్ళీ వచ్చేసరికి మీకు రోడ్డు వేస్తా.
ఇంకోటి మేము ప్రైవేట్ మాస్టర్ సార్. అయితే మాకు సమ్మర్ శాలరీస్ లేవు ఇక్కడ. అంటే వాళ్ళు స్కూల్ వాళ్ళు మాత్రం 1 ఇయర్ మాత్రం ఫీజు కట్టించుకున్నారు. మరి మాకైతే సమ్మర్ శాలరీస్ ప్రైవేట్ స్కూల్ అంటే
ప్రైవేట్ స్కూల్లో అంటే ఒక నెలదే, ఒక నెల వస్తున్నారు, 2 నెలల
1 మంత్ ఒకటి సార్, మే నెల మాత్రం సురేష్ అంటే ప్రైవేట్ స్కూల్ అందరూ అంతే సార్.
ఏ స్కూలు? అందరూ అంతే. అదే ఆ యూనియన్ అడుగుదాం, ప్రైవేట్ స్కూల్ యూనియన్ ఉంది కదా.
ఒకసారి మిమ్మల్ని కలిసి సార్ వచ్చి మాస్టర్
అవును కలిసాను, నేను చెప్పాను అది మామూలుగా ఆ యూనియన్లో చెప్పాను. ఇది ఇదివరకు అంటే కొన్ని ఒడిదుడుకులు ఉన్నాయి కదా, వాళ్ళకు కూడా స్కూల్లో ఎంతమంది కాదు ఎంతమందికి వస్తున్నారు కాబట్టి ప్రైవేట్ స్కూల్ కూడా బాగానే నిలబడతాయి.
రన్
మనం అడుగుదాం, ఈ సంవత్సరం ప్రపోజల్ పెడదాం, మొత్తం పెడదాం, ఎంతో కొంత మొత్తం
వేయండి.
అంటే మీరు వచ్చిన తర్వాత కొన్ని అన్ని పనులు జరిగింది సార్.
కాకపోయినా మీరు హ్యాపీగా ఉంటే కదా మేము హ్యాపీగా ఉంటాం. మేము వచ్చినప్పుడు అదంటే ఇదంటే అని అంటే మేము కూడా వల్ల ఆయన 4 అడుగులు వేస్తే మనం 4 అడుగులు వేస్తాం. మరి ఏముంది ఏమ్మా, ఏంటి హ్యాపీయా? పెన్షన్ వస్తుందా?
పెన్షన్ మా ఇద్దరు రావట్లేదు.
ఏంటి గవర్నమెంట్ జాబ్లా?
అయితే మేము హైదరాబాద్లో 3 సంవత్సరాలు మాకు
వచ్చా? ఆధార్ కార్డు మార్చుకోలేదు, ఇక్కడికే వచ్చేసింది.
ఆధార్ కార్డు అన్నీ వచ్చేసినాయండి మాకు.
ఇప్పుడు 2 నెలల్లో ఓపెన్ అవుద్ది, పెట్టుకోండి మీరు కొత్త పెన్షన్ పెట్టుకోండి. ఓకే, రేషన్ కార్డు పెట్టారు ఇప్పుడు కొత్త దానికి ఉందా? ఇక్కడే ఉందా? ఇక్కడే ఉందా? సరే, ఓకే. ఎవడంటే ఇంటర్మీడియట్కి వచ్చి ఉంటాడు అంతేనా? దానికి డిగ్రీ ఫీజు రీయింబర్స్మెంట్ ఏదో ఉంటుంది కదా, చేస్తారు. దాని 10th వరకు ఇది కదా, అది మామూలు. యాప్ డౌన్లోడ్ చేసుకోపోయావా? మొన్న 3500 ఉద్యోగం ఇంటర్వ్యూకి వచ్చావా? మరి ఎలాగ నువ్వు ఇంట్లో కూర్చుంటే ఉద్యోగం వచ్చేది కదా ప్రభుత్వం. మీ ఆఫీస్లో యాప్ డౌన్లోడ్ చేసుకో. మళ్ళీ 2 నెలల్లో స్కిల్ డెవలప్మెంట్ పెడతారు. పెట్టినప్పుడు నీ చదువుకు తగ్గ రాకపోయినా నువ్వు జాయిన్ అవ్వు. జాయిన్ అయితే నీ ఆ ఎక్స్పీరియన్స్ ఉపయోగపడుతుంది. కాబట్టి డెఫినెట్ గా నువ్వు మొన్న ఏదైతే 3500 చుట్టుపక్కల ఉద్యోగాలు ఇచ్చారు, శాలరీ తక్కువ ఉంటుంది. పెన్షన్ వస్తుందా?
అలాగే చేస్తాను, ఏదో చేస్తాను.
Okay sir.
చూపిస్తానండి, చూపిస్తానండి. ఏ గారు వచ్చారు చూపించి దాన్ని తీసుకుంటాం సార్. ఒకసారి
మనం ఈ రోడ్లోకి వస్తూ ఉంటాం.
లేట్ కాదు కాదు కాదు.
మా అత్తగారు ఇచ్చిన ఇల్లు ఆ స్థలంలోనే
రమేష్
రేషన్ వస్తుంది. అంటే నాకు పంపుకోలేదండి.
పంపుందిగా?
ఇది మా అత్తగారి అనండి.
అనియర్ అది అలా వచ్చిందండి. అది ఇంటి నుంచి అలా వచ్చింది, ఇది అలా వచ్చిందండి. కొంచెం యాంగిల్ కొంచెం జరిపితే కరెక్ట్.
ఫోన్ చేయి.
దానికి ఏమైనా ఒక యాంగిల్ వేస్తే సరిపోద్దాము కదా కొద్దిగా ఇది కొంచెం కట్టేయట్లేదు, చేతికి ఏం అందట్లేదు కదా, ఏం చేతికి అందవు.
బయటికి వేసి.
ఆ పోల్కి కొంచెం
అది యాంగులర్ పని చేయలే కానీ
కొద్దిగా ఇంటి వరకు కొమ్మలు కొట్టేసి
రాము గారు, లైన్మెన్ గారు.
ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మరి 27వ డివిజన్ తిరగడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా వాళ్ళందరూ కూడా, అంటే ఇదివరకు ఎప్పుడు కూడా ఈ విధంగా నాయకులు వచ్చేవారు కాదన్న ఉద్దేశంతో వాళ్ళ ఇంట్లో చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ సమస్యను కూడా ఈ ఆనందంలో చెప్పలేక అంతా కూడా బాగుందని చెప్తున్నారు. ఎందుకంటే మేము కూడా లోగడ పాదయాత్ర అప్పుడు అన్ని ఇళ్ళు తిరిగినప్పుడు ఏ సమస్యలు ఉన్నాయి ఇక్కడ ఈ ఏరియాలో అనేది మేమందరం కూడా గమనించడం జరిగింది. ఆ సమస్యను పరిష్కరిస్తామనే ఒక నమ్మకంతో ఏదంటే డ్రైన్లు, రోడ్లు అంటే వాళ్ళు కూడా అర్థం చేసుకుంటున్నారు. మేము కూడా రోజు మాట్లాడేది వాళ్ళు కూడా చూస్తున్నారు. మొట్టమొదటి సంవత్సరమే మనం అన్ని కోరికలు కూడా తీర్చమంటాం భావ్యం కాదన్న ఉద్దేశంతో ప్రజలు చాలా అవగాహనతో చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. మేము కూడా ఎక్కడైనా సరే చిన్న చిన్న లోపాలు ఉన్నా సరే దాన్ని కూడా మేము చెప్పమనే చెప్తున్నాం. ఎందుకనంటే మా నోటీసులోకి ప్రతి విషయం తెలిస్తేనే మేము కూడా వాళ్ళకు కూడా ఏదో రకంగా ప్రభుత్వంతో చర్చించి వాళ్ళకి న్యాయం చేయగలుగుతాం. కాబట్టి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళు ఏ ఇబ్బంది పడుతున్నారు అనేది మేమంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే పెన్షన్కి సంబంధించి కొంత ఏదో వయసు తగ్గింపు జరిగితే వాళ్ళకి ఆనందం వ్యక్తం చేసే పరిస్థితిలో వాళ్ళు కూడా అడగటం జరుగుతుంది. దీని అన్నింటి మీద కూడా తుది నిర్ణయం మరి చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారు. ఎందుకంటే రేపు అసెంబ్లీ సమావేశాలు అయిన తర్వాత ఏదైతే అన్ని సూపర్ 6 హామీల్లో ఆఖరిది ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం ఉందో మరి ఆగస్టు 15 తర్వాత మనకు ఏదైతే స్వతంత్రం వచ్చే నాటికి సూపర్ 6 అమలు అనేది పూర్తిగా అవ్వాలనే ఉద్దేశంతో ఆగస్టు 15 పెడతాం జరిగింది. అది అయిపోయిన తర్వాత ఏదైతే సంక్షేమం పట్ల మరి ఒక పథకం ప్రకారం చేసుకుంటూ వెళ్తున్నారో చంద్రబాబు నాయుడు గారు, దాన్ని దృష్టిలో పెట్టుకుని మేము కూడా చాలా అడిగాం. కొన్ని ఏదైతే రిలాక్సేషన్స్ కొన్ని అడిగాం కొన్ని విషయాల్లో, ఎందుకనంటే మంచం మీదే ఉండి పుట్టుకతో ఉన్న వాళ్ళకి విషయంలో కానీ, అలాగే ఏదైతే మధ్యలో వచ్చిన తర్వాత కూడా పూర్తిగా ఉన్న వాళ్ళకి కానీ పెన్షన్ విషయంలో కానీ, కొన్ని ఇబ్బందులు ఏదైతే జరుగుతున్నాయో ఆ ఇబ్బందులన్నింటినీ కూడా మేము ఆల్రెడీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం జరిగింది. ఇవన్నీ కూడా మేము తొలి అడుగు కార్యక్రమం పెడతాం వల్లే ఈ సమస్యలు గ్రౌండ్ లెవెల్లో మాకు ఉన్నాయనేది తెలిసింది. చిన్న చిన్నవన్నీ కూడా రెక్టిఫై చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ప్రజలందరూ కూడా బాగుండాలి, 5 కోట్ల ఆంధ్రులు ఏ ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతోనే ఆయన ఆలోచన కాబట్టి, ఎందుకంటే ఓ పక్కన అభివృద్ధి కానీ, రెండో పక్కన సంక్షేమం కానీ, ప్రజలు అన్ని రకాల ప్రజలు కూడా అన్ని వర్గాల వారు కూడా బాగుండాలి అని అంటే మరి ఒక్కొక్కటిగా తీసుకునేటప్పుడు కొన్ని కొన్ని ఆలస్యం అవుతుంటాయి. ఏదైనప్పటికీ కూడా ప్రజలు సుఖశాంతులతో ఉండాలి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో పరుగులు పెట్టాలన్న ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారి అభిలాష, ఆశ. డెఫినెట్గా ఆ దిశగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన తొలి అడుగు తొలి సంవత్సరంలో అందరూ కూడా ఆనందంగా ఉండేది చేసినందుకు మేము అందరం కూడా హ్యాపీగా ఉన్నామని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
నమస్కారం. ఈ రోజున ఏలూరు నియోజకవర్గం స్థానిక 27వ డివిజన్లో సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారు, అట్లాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, ఎడా చైర్మన్ గారు, టౌన్ ప్రెసిడెంట్, సెక్రటరీ గారు, ఈ డివిజన్కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి టీడీపీ కార్యకర్తలు శివ గారు కానివ్వండి, వెంకటరావు గారు, అందరూ కూడా, కందుల రమేష్ గారు, అందరి సమక్షంలో మరి స్థానిక శాసనసభ్యుల వారు ప్రతి గడపకి, ప్రతి ఇంటికి, ప్రతి మనిషిని వెళ్ళి వాళ్ళకు ఉన్నటువంటి ఏమైనా సమస్యలు ఉన్నాయా, అట్లాగే మరి మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి ప్రతి సంక్షేమ కార్యక్రమం నేరుగా వాళ్ళ వద్దలకి చేరుతున్నాయా లేదా అని చెప్పేసి ప్రతి ఇంటికి వెళ్ళి కూడా అడిగి తెలుసుకొని ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు మరి సత్వరమే పరిష్కారం అయ్యే దిశగా వాళ్ళ ఆఫీసు సిబ్బంది కానివ్వండి, నగరపాలక సంస్థలో ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, వాళ్ళకి చెప్పి వాళ్ళ సమస్యలు మరి తీరుస్తున్నాము. అట్లాగే మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు ప్రవేశపెట్టినటువంటి సూపర్ 6 పథకాల్లో అన్ని పథకాలు కూడా మరి రాష్ట్రం అంతా కూడా అమల్లో ఉన్నాయి. మరి ఇంకా 1-2 పథకాలు రావాల్సినవి ఉన్నాయి, అవి కూడా తొందరలోనే రాబోతున్నాయని చెప్పేసి ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి రిక్వైర్మెంట్ని బట్టి మరి చంటి గారు వాళ్ళకి చక్కగా నవ్వుతా సమాధానం చెప్పి వాళ్ళందరూ ఆశీస్సులు తీసుకుంటూ మరి ముందరకు వెళ్తున్నాము. మరి రానున్న రోజుల్లో కూడా ప్రభుత్వం పెట్టేటువంటి ప్రతి సంక్షేమ కార్యక్రమం ఏ ఒక్క నిరుపేద ప్రజలకు కానివ్వండి, అర్హత ఉన్నటువంటి ఏ ఒక్కరికి కూడా అందలేదు అన్న మాట నాకు వినపడకూడదని చెప్పేసి మరి అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి తప్పకుండా ప్రజలకు మంచి పరిపాలన చంద్రబాబు నాయుడు గారి ద్వారా, అట్లాగే చంటి గారి ద్వారా ప్రజలకు అందించి మెరుగైనటువంటి సేవలు ఏలూరు కార్పొరేషన్ ద్వారా మరి గౌరవ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్ల ద్వారా ప్రజలందరికీ కూడా అందుబాటులో తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి.
నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారుని గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్ లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వ్యాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone 9505288786.